ఎంతమంది జీవితాల్ని నాశనం చేశారు. ఆఖరికి ఈరోజు తమ్మినేని సీతారాం గారికి కూడా దెబ్బతీయాలని టెక్కలిలో, టెక్కలి అడ్డాలో నీ అబ్బగడ సొత్తు అనుకున్నావా? టెక్కలొచ్చి నలుగురు చెంచాగాళ్లను పెట్టుకొని సీతారాం మీద వాగుతావా? చూద్దాం, నీవేంటో మేమేంటో మా తడాకా ఏంటో చూపెడతాం. సీతారాముని తప్పిస్తావా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? చెబితే ఆయన చెప్పాలి, ఆయనకి సీతారాం గారు మాట్లాడుకుంటారు. నువ్వెవడు మధ్యలో? బలాలు, బలహీనతలు, వయసులు గురించి మాట్లాడడానికి నువ్వెవడివి? లత్కోర్ రాజకీయాలు చేసే నీచ రాజకీయాలు నీవి. తమ్మినేని సీతారాం మీద ఖండనిస్తారు, తమ్మినేని సీతారాంని బలహీనుడిగా పరుస్తారు. రే, తమ్మినేని సీతారాం అనే వ్యక్తి ఇంత అనుభవశాలి కూడా ఎందుకు మౌనం వహిస్తున్నాడో తెలుసా? అలుగుటయే ఎరంగని అజాత శత్రువు అలింగిన నాడు సముద్రాల ఏకమౌను. భూమిలో అల్ల కల్లోలం వస్తుంది. ధర్మరాజంతటి వాడు అలుగకూడదు. సీతారాం అలుక వహిస్తే ఏమవుతారు మీరందరూ? ఒక్క సైగ మాకు కనుసైగ చేస్తే మీరుంటారా? రాజకీయ సమాధి అయిపోతారు. గుర్తుంచుకోండి, నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే గౌరవం, పార్టీ అంటే గౌరవంతో సీతారాం గారు ఆలోచిస్తున్నారు. నేను కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, సస్పెండ్ అయ్యాను అంతే. Suspension can be revoked at any time. Suspension ఎప్పుడైనా ఎత్తియొచ్చు. అంటే సస్పెన్షన్లో ఉన్నామంటే అర్థం ఏంటి? పార్టీలోనే ఉన్నాను కాబట్టి ఒక బాధ్యత గల వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తున్న మోసాల పైన ఈ చిట్టా విప్పాను. కృష్ణదాస్, నీకు దమ్ముంటే ఈరోజు టెక్కలి నడి రోడ్డులో నడిబొడ్డును నువ్వు మాట్లాడినటువంటి మాటలు నీకు శక్తివంతుడివైతే నిరూపించుకుందాం. రానున్న ఎన్నికల్లో మా తడాకా ఏంటో చూపిస్తాం. దీనికి ఒకటే మీకు చెప్తున్నాను, తమ్మినేని సీతారాంకి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు కోరండి. మీ కులాహంకారాన్ని ప్రదర్శిస్తూ కళింగుల్ని తొక్కేయాలని, కాపులను సర్వనాశనం చేయాలని, కళింగులను కాపులను నాశనం చేయటం ద్వారా ఈ కులాల మీద ఆధారపడినటువంటి శ్రీకాకుళం జిల్లాలో రాజకీయం చేయాలంటే, నాయకత్వాలు చేయాలంటే కళింగులు చేయాలి, కాపులు చేయాలి, వెలమలు చేయాలి, రెడ్డీస్ చేయాలి, యాదవాస్ చేయాలి, మత్స్యకారులు చేయాలి. వీరిపైన ఆధారపడిన కులాలన్నీ వారితో నడవాలి. మీరేం చేస్తున్నారు? కేడీ బ్రదర్స్ నాయకత్వంలో, నేతృత్వంలో ఈరోజు జిల్లాలో ఎక్కడ చూసినా ఒకే కులానికి చెందినటువంటి అధికారులందరూ కూడా ఆవహించున్నారు.